5, 4, 3, 2, 1, 0.
2025లో తొలి ప్రయోగం మరియు 100వ రాకెట్ ప్రయోగానికి ఇస్రో సిద్ధమైంది. ఈ కీలక రాకెట్ ప్రయోగానికి ఇస్రో సైంటిస్టులు ఏర్పాట్లు చేశారు. దీనిలో భాగంగా జీఎస్ఎల్వీ ఎఫ్-15 రాకెట్తో NVS-02 navigation ఉపగ్రహాన్ని జియో ట్రాన్స్మిషన్ ఆర్బిట్లోకి పంపనుంది. దీనికోసం శ్రీహరికోటలోని షార్ కేంద్రంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ ప్రయోగం విశేషాలేంటో తెలుసుకుందాం. 1980లో విజయవంతంగా తొలి శాటిలైట్ ప్రయోగం చేసింది ఇస్రో. ఈ నెల 29న 100వ రాకెట్ ప్రయోగానికి రెడీ అయింది. జీఎస్ఎల్వీ ఎఫ్-15 రాకెట్ ద్వారా కక్షలోకి NVS-02 satellite పంపనుంది. 36,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న కక్షలోకి చేరనుంది ఈ శాటిలైట్. ఉపగ్రహం బరువు 2250 కిలోలు ఉండగా 10 ఏళ్ల పాటు ఈ శాటిలైట్ సేవలు అందించనుంది. ఇక ఈ ఉపగ్రహ ప్రయోగంతో భారత్కు ఎలాంటి ఉపయోగాలుంటాయంటే, NVS-02 అనేది సెకండ్ జనరేషన్ నావిగేషన్ శాటిలైట్. ఇది నావిగేషన్ వ్యవస్థను మరింత మెరుగుపరుస్తుంది. 5 ఉపగ్రహాల సిరీస్లో ఇది రెండోది. అమెరికా గ్లోబల్ పొజిషన్ శాటిలైట్ వ్యవస్థలాగా విశేష సేవలు అందిస్తుంది. దీని వలన పొజిషనింగ్, నావిగేషన్, టైమింగ్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. ఈ సేవలు భారత ఉపఖండానికి మాత్రమే పరిమితం. మన సరిహద్దులు దాటి 1500 కిలోమీటర్ల దూరం వరకు దీని పరిధి విస్తరించి ఉంటుంది. ఈ శాటిలైట్లో దేశీ తయారీ రుబీడియం అటామిక్ క్లాక్స్ ఉంటుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్కు ఈ ఉపగ్రహం నావిగేషన్ సేవలు అందించనుంది. సముద్రంలో మత్స్య సంపద ఉన్న ప్రాంతాలను సైతం గుర్తించి గంగపుత్రులకు చాలా ఉపయుక్తంగా ఉంటుంది. గత ఏడాది డిసెంబర్ 30న ప్రయోగించిన PSLV C-60 rocket ప్రయోగం ద్వారా 99 రాకెట్ ప్రయోగాలు పూర్తి చేసుకున్న ఇస్రో మరో 2 రోజుల్లో 100వ ప్రయోగంతో సరికొత్త మైలురాయిని చేరుకోనుంది. ఈ ప్రయోగంతో 2025లోనూ అస్సలు తగ్గేదేలే అంటుంది ఇస్రో. కొత్త ఏడాది ప్రారంభంలోనే మరో చరిత్ర సృష్టించేందుకు సిద్ధమైంది. ఇటీవల నింగిలోకి పంపించిన 2 ఉపగ్రహాలను విజయవంతంగా అనుసంధానం చేసింది. స్పెడెక్స్ డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా పరీక్షించి ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా అవతరించింది భారత్. ఇప్పుడు ఈ 100వ ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రోకి ఆల్ the best చెబుతుంది 4th estate news channel.